ఉచిత సిలిండర్లు ఇవ్వటం, మరి అతి త్వరలో కూడా నెక్స్ట్ ఎడ్యుకేషన్ కాలానికి మళ్ళీ అన్నీ తల్లి వసతి దీవెన అన్నీ ఇస్తామని ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మరి గ్రామాల్లో అభివృద్ధి అంటారా, ఆయన ఉన్నప్పుడు సైడ్ డ్రైన్లు ఎట్లా ఉన్నాయో పట్టించుకోవాలా, సిమెంట్ రోడ్లు ఏం చేశానో పట్టించుకోవాలా జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఈ గ్రామాల్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది అసలు ఆయన ఆయన పరిపాలన అసాంఘిక కార్యక్రమాలు కూడా చాలా ఎక్కువైనాయి. అంటే అసాంఘిక కార్యక్రమాలు అంటే గంజా, చిన్నపిల్లలు కూడా గంజాకు అలవాటుపడిన పరిస్థితి ఆయన పరిపాలనలో. ఇలా అది లేదు. గ్రామంలో ప్రతి గ్రామంలో సీసీ కెమెరాలు అమరుస్తున్నారు. గుళ్ళపల్లి గ్రామం ఇది, మాది గుళ్ళపల్లి, నకిరేకల్ మండలం గుళ్ళపల్లి గ్రామం అండి, మన సత్తెనపల్లి నియోజకవర్గంలోది. ఇక్కడ మొత్తం నిన్న ఎస్టిమేషన్ వేశారు, యాభై కెమెరాలు పట్టినాయి. ప్రతి బజార్లో కెమెరాలు ఫిట్ చేస్తున్నారు. చేసి ఇంకా నెక్స్ట్ ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చంద్రబాబు నాయుడు ప్రతిష్ట తీసుకొని నారా లోకేష్ గారు, లో చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మన నకిరేకల్ మండలం మన గ్రామం మంచి అభివృద్ధిలోకి చెందుతుంది. మరియు సైడ్ డ్రైన్స్, ఇప్పుడు దాకా వాళ్ళు సైడ్ డ్రైన్స్ మీద దృష్టి పెట్టక మొన్నటిదాకా జ్వరాలతో అల్లాడిపోయారు జనాలు. ఇప్పుడు సైడ్ డ్రైన్స్ కడుతున్నారు. ఈ గుళ్ళపల్లి గ్రామంలోనే ముప్పై లక్షలు పెట్టి సైడ్ డ్రైన్స్ స్టార్ట్ చేయటం జరిగింది. ఇప్పుడే అభివృద్ధి పనులు స్టార్ట్ అవుతున్నాయి. నెక్స్ట్ మార్చి కాడ నుంచి ఇంకా అభివృద్ధి పనులు స్టార్ట్ అయ్యి గ్రామం బాగా డెవలప్ అయింది అని అనుకుంటున్నా. కానీ గత పద్నాలుగులో గెలిచినప్పుడు ఈ గ్రామం మొత్తం సిమెంట్ రోడ్డు వేసిన ఘనత ఏమైనా ఉందంటే నారా చంద్రబాబు నాయుడు గారిదండి.
అంటే ఏంటంటారు, గతంలో ఉన్న ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనా తీరుకి ఇప్పుడున్న నారా చంద్రబాబు నాయుడు గారి ఏడు నెలల పరిపాలనా తీరుకి వ్యత్యాసం ఏంటంటారు?
వ్యత్యాసం ఏంటంటే వాళ్ళు అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ పెట్టల మన జగన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, మన సంపద సృష్టించటం, ఏ విధంగా సంపద సృష్టించాలి, ఆయన ప్రభుత్వంలో ఎక్కడ దొరికిద్ది ఎక్కడ దోచుకోవాలని ఆలోచించారు. కానీ సంపద సృష్టించడంలో ఎక్కడా లేదు. కనీసం ఆ హౌస్ ట్యాక్స్ కూడా సరిగా వసూలు చేసిన పుణ్యాన్ని ఎక్కడ లేదు. ఆయన పరిపాలనలో మంచినీళ్ళు కూడా సరిగా ఇవ్వలేకపోయాడు, తాగటానికి నీళ్ళు కూడా. ఇప్పుడు మంచినీళ్ళు కూడా తాగటానికి సక్రమంగా ప్రతిరోజు వస్తున్నాయి గ్రామంలో కుళాయిలు. అలాంటి పరిపాలన నుంచి బయటకు వచ్చాం మనం. అంటే ఆయన ఇంకా అక్కడ పోయితే ఆయన ముట్టకాయేస్తాడు, ఇక్కడ పోయితే ఈయన ముట్టకాయేస్తాడు, రైతులకి డబ్బులు ఇవ్వలేదంటారు. ఆయన మొత్తం సర్వనాశనం చేసిపోయాడు రాష్ట్రాన్ని. బాగుపరుచుకోవాలంటే మనం టైం పడుతుంది కదా, మన ఇల్లు కూడా డబ్బులు లేకుండా మనం ఏం చేయలేం కదా. అలాంటి రాష్ట్రం కూడా అలాంటి పరిస్థితిలోనే ఉంది ఇప్పుడు. కానీ నిదానంగా నిలదొక్కుని పరిపాలన సాగుగా సాగుతారు. ఆ సత్తా చంద్రబాబు నాయుడు గారి దగ్గర, మరి పవన్ కళ్యాణ్ గారి దగ్గర, నారా లోకేష్ గారి దగ్గర ఉంది.
Okay, thank you sir.